హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో నాకు చనిపోవాలనుంది, నిజంగా చనిపోవాలనుంది. ఎందుకు కారణం తెలియదు. ఎందుకు చనిపోవాలి అంటే తట్టుకోలేని నాకు స్ట్రెస్ అయిపోయింది, నేను భరించలేకపోతున్నాను, మనశ్శాంతి లేకుంది. ఎలాగైనా చనిపోవాలి, చెయ్యి కట్ చేసుకొనైనా, లేదు కత్తితో పొడుచుకొనైనా, లేదు ఉరి వేసుకొనైనా ఎలాగోలాగా చనిపోవాలి. చనిపోతే కానీ నాకు ప్రశాంతత ఉండదు అనేసి చాలామంది చేసే తప్పు. చనిపోవటం వలన ఏమొస్తుంది? ఆత్మహత్య చేసుకోవటం వలన ఏమొస్తుంది? ఏమీ రాదు. ఇంకా మనం ఆత్మహత్యలు చేసుకొని పైలోకానికి సంతోషంగా వెళ్ళిపోతాము. కానీ బ్రతికున్న వాళ్ళు వాళ్ళు బ్రతికున్నంత కాలము చుట్టుప్రక్కల మనుషులు అనే మాటలు, వాళ్ళు మీ వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు అనే సూటిపోటి మాటలు వెనక ఎంత నీచంగా మన గురించి మాట్లాడుకుంటారో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. మీకేమైంది? ఇప్పుడు చనిపోవాలనుకునే ప్రతి ఒక్కరికి ఆత్మహత్య సొల్యూషన్ కాదు. చాలామంది ఏం చేస్తున్నారు, మొన్నటి మొన్న ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్ అది ఫైనల్ ఇయర్లో చనిపోయాడు. ఫైనల్ ఇయర్లో చనిపోయాడు అంటే ఆ అబ్బాయికి స్ట్రెస్ వల్ల చనిపోయి ఉంటారు, తప్పకుండా స్ట్రెస్ ఎక్కువయ్యో లేదో చనిపోయి ఉంటాడు. కానీ ప్రపంచము చుట్టుప్రక్కల వాళ్ళు ఏమనుకుంటారు, ఇన్నేళ్ళు చదివిన వాడు ఫైనల్ ఇయర్లోనే ఎందుకు చనిపోవాలి, సో వాడు ఫైనల్ ఇయర్లో ఏదో తప్పు చేశాడు అందుకే చనిపోయాడు అనేది మాటలు అంటారే కానీ, అయ్యో పాపము వాడికి ఎంత స్ట్రెస్ అయ్యిందో, వాడు ఎందుకు చనిపోయాడో, పోనీ చదువు ఇష్టం లేకపోతే ఇంట్లో చెప్పొచ్చు కదా అని అనేవాళ్ళు ఎవ్వరు లేరు. నిజమండి, ఏ పిల్లలైనా మొన్నటికి మొన్న ఇంటర్ అమ్మాయి సూసైడ్ చేసుకుంది స్ట్రెస్ భరించలేక. సరే ఇంట్రెస్ట్ లేదు మేము చదువుకోలేము అన్నప్పుడు మీరు ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటే మీ తల్లిదండ్రులకు ముందుగా ఒక మాట చెప్పండి, నేను చదవలేకపోతున్నాను, నాకు ఇది నచ్చట్లేదు, నాకు నచ్చిన ఫీల్డ్కి వెళ్ళిపోతాను అనేసి. అప్పుడు వాళ్ళు వద్దు, నువ్వు ఇదే ఫీల్డ్లోనే ఉండాలి అంటే నువ్వు ఎంబీబీఎస్ఏ చదవాలి, నువ్వు ఎంపీసీ తీసుకొని ఇంజనీర్వే కావాలి, లేదా నువ్వు సీఏ తీసుకొని నువ్వు సీఏ కంప్లీట్ చెయ్యాలని నీకు ప్రెజర్ పెట్టినప్పుడు ఒక నాలుగైదు సార్లు చెప్పినా మీ వాళ్ళు వినకపోతే అప్పుడు కూడా ఆత్మహత్య అనేది మీకు సొల్యూషన్ కాదు. ఆత్మహత్య అనేది ఎప్పుడు చేసుకోవాలి అంటే మనకు ఇక ఏదైనా ప్రాబ్లం వచ్చి దానికి సొల్యూషన్ లేదు, చావే ఇక కావాలి, చావుతోటే ముగింపు అనుకుంటే చేసుకోవాలి తప్ప, అలా చేసుకొని ఆత్మహత్యలు చేసుకోవటం వలన అంతవరకు మీరు ఎంతో మంచిగా నలుగురి దృష్టిలో ఉన్న మీరు, మరి డాక్టర్ చదువుతున్నాడంటే చిన్న విషయం కాదు, పది మంది దృష్టిలో మార్గదర్శకంగా ఉంటాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి చనిపోవటం వలన పేరెంట్స్ ఎంత సఫర్ అవుతారో ఒక్కసారి ఆలోచించాలి. సో ఆత్మహత్యలు అనేవి పరిష్కారం కాదు. మీకు ఆ ఫీల్డ్ నచ్చలేదు, రండి నచ్చినది చేసుకోండి. వన్ ఆర్ టూ ఇయర్స్, అక్కడ ఫైవ్ ఇయర్స్ వేస్ట్ అయినా పర్లేదు, టూ ఇయర్స్లో మీకు నచ్చినది సంతోషంగా చేసుకోవటం వలన టూ ఇయర్స్లో మీ అనుకున్నది మీరు రీచ్ అయిపోతారు, తప్పకుండా రీచ్ అవుతారు. ఇప్పుడు ఇంటర్ అమ్మాయి అయినా ప్రెజర్ ఎక్కువైపోయి, ఇంట్లో ప్రెజరు, బయట ప్రెజరు, కాలేజ్లో ప్రెజరు, ఇవన్నీ ఎక్కువై చనిపోయే కంటే కూడా మనం ఈజీగానే చెప్తాంలేండి చనిపోవటం మా తప్పు అని, కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ ఒక్కసారి చనిపోయే ముందు, అవును నేను చనిపోయేటప్పుడు నా తర్వాత నేను హ్యాపీగా చనిపోతాను, నా తర్వాత నా వెనక నా తల్లిదండ్రులను, నా అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను ఎలాగ ట్రీట్ చేస్తారు చుట్టుప్రక్కల ఉన్నవాళ్ళు అనేసి ఒక్కసారి ఆలోచించాలి. చుట్టుప్రక్కల ఉన్నవాళ్ళు అందరూ మంచివాళ్ళై ఉండరండి. మంచి వాళ్ళ మనసును కూడా పాడు చేసే చెడ్డవాళ్ళు మన చుట్టుప్రక్కల ఎక్కువ ఉన్నారు. సో ఆ అమ్మాయి ఏదో చనిపోయింది, ఆ అమ్మాయినే కాదు జనరల్గా ఎవరైనా కానీ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చనిపోతే, అబ్బాయిలు చనిపోతే ఏమంటాడు, మొగోడు ఎందుకు చనిపోయాడు, వాడు అది కాకపోతే ఇంకొకటైనా చేసుకోవచ్చు, పిరికి పంద అంటారు. అదే అమ్మాయిలు చనిపోయారనుకోండి ఏమంటారు, ఏ తప్పు చేసిందో, ఎందుకు చనిపోయిందో, ఏ తప్పు చెయ్యకుండానే చదువు ప్రెజర్ ఎక్కువయ్యే చనిపోతుందా అంటారు. చదువుకున్న వాళ్లకు ఆ ప్రెజర్ పడ్ అంటే ఆ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకు తెలుస్తుంది చదువు విలువ ఏంటి, చదువు ఆ టైంలో ఆ ప్రెజరు స్ట్రెస్ ఉంటే మైండ్ ఎలా ఉంటుందని వాళ్ళకు తెలుస్తుంది, మనకు తెలియదు. సో ఇలాంటి సూటిపోటి మాటలతోటి, అలాగే ఏదైనా ఇంట్లో చనిపోతే సంబంధాలు, నెక్స్ట్ పిల్లలకు సంబంధాలు వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఆ అబ్బాయి చనిపోయాడు అనటం వలనండి వాళ్ళు వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు చెయ్యాలి అంటే ఊరు వదిలేసైనా వెళ్ళిపోవాలి, లేదా మంచి మనస్సు ఉండి బాగా అర్థం చేసుకునే మంచి మనసున్న సంబంధాలన్నా వస్తే కానీ మిగిలిన పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వవు. చెప్పాను కదండి, పది మంది మంచి వాళ్ళు ఉన్నా సరే మన చుట్టుప్రక్కల ఒక్క చెడ్డవాడు ఉన్నాడు అనుకోండి, లేనిపోని సృష్టించి పది మంది మనుషులను కూడా కలుషితం చేసేస్తారు. సో అలా ఉంది ఈ ప్రపంచము, సమాజము. సో ఆత్మహత్యలు చేసుకునేటప్పుడు ఇకనైనా ఎవరికైనా అలాంటి థాట్ వస్తే కాన ఒక్కసారి మీ వాళ్ళ గురించి మీరు ఆలోచించుకోండి. ఎవరి వరకో ఎందుకు, నాకు సెకండ్ డెలివరీలో మా ఫ్యామిలీ వలన, అంటే నా పుట్టింటికి వెళ్ళినప్పుడు నాకు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన వలన నా మైండ్ బాగా స్ట్రెస్కి ఎక్కువైపోయి ఆ ఆలోచనలను తట్టుకోలేక నేను కూడా సూసైడ్ చేసుకోవాల అన్న వరకు వెళ్ళాను. కానీ వెంటనే అమ్మో నేను సూసైడ్ చేసుకుంటే నా పిల్లలు ఏమైపోతారు, నా భర్త ఏమైపోతాడు అనేసి అలాగా దాదాపు ఒక రెండు నెలలు మెంటల్గా సఫర్ అయ్యి ఒకసారి నాకు నేను స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఒక వన్ ఇయర్ తర్వాత నా హెల్త్ ప్రాబ్లం నుంచి బయటపడ్డాను. ఆ స్టోరీ అనేది ఎందుకు నేను అంత అంటే దీని వరకు అంత అంటే సూసైడ్ వరకు ఎందుకు వెళ్ళాను అన్నది మీతోటి తప్పకుండా షేర్ చేస్తాను. అది చాలామంది తెలుసుకోవాల్సిన విషయం అండి. అందులోనూ అది ఈ డెలివరీ తర్వాత జరిగే ప్రాబ్లమ్స్లో అదొకటి. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చెప్తానండి. నాకు జరిగిన ఆ సంఘటన ఏంటి, ఎందుకు నేను సూసైడ్ వరకు వెళ్ళాను, మళ్ళీ ఎందుకు ఈరోజు ఇంత బాగా తయారయ్యాను అన్నది మీతోటి తప్పకుండా షేర్ చేస్తాను. ఎందుకంటే నాదంతా నా ఛానల్లో అంతా మోటివేషను, మంచి మాటలు, అవతల వాళ్ళు కొద్దిగా అంటే వాళ్ళు చెయ్యబోయే ప్రాబ్లము ఇలాంటి మాటలు విని అవి చెయ్యకుండా ఉండాలనేసి నేను ఈ ఛానల్లో మధ్యాహ్నం పూట ఇవే చెప్తున్నాను. సో కాబట్టి ఆత్మహత్య అనేది సొల్యూషను కాదు దానికి. కాబట్టి ఆత్మహత్య చేసుకోవటం అనేది చాలా తప్పు పని. మీకు ఏదైనానండి నచ్చలేదనుకోండి, టైం అంతా వేస్ట్ అయిపోయింది, కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తే ఇంకా టైం పడుతుంది, ఏజ్ అయిపోయింది అనేది మాత్రం ఆలోచించకండి. ఏజ్ అనేది జస్ట్ అంతే, ఏజ్ ఏజే అంతే, అలా ఉంచుకోండి. మీరు కొత్త జీవితాన్ని స్టార్ట్ చెయ్యండి. ఆత్మహత్య థాట్ వచ్చిన వెంటనే ఫస్ట్ మీరు చెయ్యాల్సింది యోగా సెంటర్కి వెళ్ళి యోగాలో ఉన్న జాయిన్ అవ్వండి. కొన్ని యోగా ఆసనాల వలన మన మైండ్కు ప్రశాంతత కలుగుతుంది. సో ఒక టూ మంత్స్ యోగాసనాలు చెయ్యండి, మీ మైండ్ని మెడిటేషన్ తోటి మార్చుకోండి. ఆ తర్వాత కూడా మీరు తట్టుకోలేకపోతే కౌన్సిలింగ్కి వెళ్ళండి. అది కూడా అవ్వకపోతే మీకు నచ్చంది వదిలేసి మీకు ఇష్టమైన దానికి వచ్చి మీరు మీ పనులు చేసుకోండి. అంతేకాని మీరు చనిపోవటం వల్ల మన్ చనిపోయిన వాళ్ళు బాగానే పోతారు, కానీ బ్రతికున్న వాళ్ళకేనండి టార్చరు, సూటిపోటి మాటలు, మన ముందు ఒకలా మన వెనక ఒకలా మాట్లాడుకుంటూ, అవి తెలిసి మన తల్లిదండ్రులు అక్కచెల్లెళ్ళు బాధపడుకుంటూ వాళ్ళ లైఫ్ను కొన్ని రోజుల వరకు అంటే పాడు చేసుకుంటూ, అంటే మన వల్ల ఎన్ని జీవితాలు కూడా ప్రభావం చూపిస్తాయి అన్నది ఒక్కసారి ఆలోచించుకొని చేసుకుంటే బాగుంటుంది. సో ఇది నేను చెప్పినది ఎవరికైనా బాధ కలిగించింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.